ఇవాళ నేను మా అమ్మమ్మ చేసినట్టుగా చేపల ఇగురు చేద్దాం అనుకుంటున్నా. మా అమ్మమ్మ చేపల పులుసు కానీ ఇగురు కానీ చాలా టేస్టీగా చేస్తుంది. ఆ టేస్ట్ మిస్ అవుతున్నా, బట్ అట్లీస్ట్ ఆమెలో కొంతైనా ట్రై చేద్దాము అనేసి తెచ్చిన ఫిష్తో ఇది వైట్ పాంఫ్రెట్ అంట.
తెలుగులో తెల్ల చందువా అంటున్నారు. ఇది ఇగురుకైతే బాగుంటుంది అంట. చూద్దాం ఎలా వస్తుందో పెట్టి.
సో కావాల్సినవి రెడీ. ఇప్పుడు ఫస్ట్ ప్యూరీ చేసి విత్ ఆనియన్, టొమాటో అండ్ కొంచెం జీరా, ధనియాలు ఇవన్నీ వేసి కొంచెం ప్యూరీ చేస్తా. కొంచెం ఆనియన్ డైరెక్ట్గా వేస్తా. Puree ready. Non వెజ్లో ఎక్కువ ఆయిల్ ఉండాలి అని చెప్పేసి చెప్పారు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇట్లా కొంచెం ఫ్రై అయినాక ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నాంగా, అది వేసేస్తున్నాం. కొంచెం పసుపు, పసుపు, కారం, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి
నెక్స్ట్ వీటిలోకి ఫిషెస్ వన్ బై వన్ వేస్తున్నా.
It's good.